బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని నెల్లుట్ల గణేష్ టౌన్షిప్ లో కాంగ్రెస్ యువజన నాయకులు కీసర దిలీప్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ ప్రజల చేత తిరస్కరించబడిన రాజయ్య ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై అడ్డగోలు ఆరోపణలు మానుకోవాలి. కడియం శ్రీహరి అభివృద్ధి కార్యక్రమాలపైన మాట్లాడే కనీస అర్హత సామాన్య కార్యకర్తకు ఉన్న అవగాహన మాజీ ఎమ్మెల్యేకు లేకపోవడం సందేహంగా ఉంది అని కాంగ్రెస్ పార్టీ యువజన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కీసర దిలీప్ రెడ్డి మండిపడ్డారు.
నియోజకవర్గంలో అధికారం కోల్పోయినటువంటి ఒక వ్యక్తి మతి భ్రమించి ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా చూస్తూ ఉన్నాం. ప్రజల చేత తిరస్కరించబడ్డటువంటి రాజయ్య ఈరోజు అడ్డగోలుగు ఒక విలువలు లేని మాటలు మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. ఈరోజు ఎవరు ప్రజల చేత చీదరించబడి, ఎవరు ప్రజల చేత తిరస్కరించబడి ఈరోజు విలువలు లేకుండా ఇంట్లో కూర్చున్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. నిన్న మాట్లాడుతూ అంటున్నారు, కడియం శ్రీహరి గారు ఇక్కడ ఎటువంటి అభివృద్ధి పనులు తీసుకురాలేదు, ఎటువంటి జీవోలు తేలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కొంచెం హాస్పిటల్ నుండి బయటికి వచ్చి పత్రికలు చదవడమో లేకపోతే ప్రభుత్వ కార్యాలయాల్లో చూస్తే ఎటువంటి అభివృద్ధి జీవోలు వచ్చినాయి, మనకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి విషయం కొద్దిగా అర్థమవుతుందని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న ఈ మన రంగరాయగూడెం నుండి నవపేటకు వచ్చే రిజర్వాయర్ యొక్క 140 కోట్ల లైనింగ్ వర్క్కు సంబంధించినటువంటి టెండర్ కార్యక్రమం కూడా అయిపోయిందనే విషయం తెలియకపోవడం నిజంగా కూడా ఆయన ఒక అమాయకత్వం అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం. ఇంటిగ్రేటెడ్ రెవెన్యూ ఆఫీస్ కావచ్చు, స్టేషన్ గన్పూర్లో 100 పడకల ఆసుపత్రి కోసం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఒక రెసిడెన్షియల్ స్కూల్ని కూడా అన్నిటి కూడా శాంక్షన్స్ వచ్చి జీవోస్ వచ్చినటువంటి విషయం తెలియకుండా మాట్లాడడం ఆయన మూర్ఖత్వం, ఆయన పిచ్చితనం అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం. ఆయన మాట్లాడుతూ అంటూ ఉన్నారు, ఈరోజు నలుగురు నాయకులు నాలుగు స్తంభాల్లాగా మా పార్టీని కాపాడుతూ ఉన్నారు, వారిపైన అర్థం లేని విమర్శలు చేస్తూ ఉన్నారని చెప్పి. మీరేమైనా ప్రజలను కాపాడుతున్నారా? నాలుగు స్తంభాలుగా రాష్ట్రాన్ని కాపాడుతూ ఉన్నారా? మీ ఇంటి పార్టీని వాళ్ళ ఇంటి పార్టీని కాపాడుకుంటారు. ఎవరు లిక్కర్ స్కామ్లో జైలుకు పోయినటువంటి కవిత గురించి మేము పొగడాలనా? F1 రేస్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి కేటీఆర్ని పొగడాలనా? ట్రబుల్ షూటర్ ట్రబుల్ షూటర్ అని మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు హరీష్ రావు గురించి. దేనికి ట్రబుల్ షూటర్? మీ పార్టీలో ఉన్నటువంటి సమస్యలకు ట్రబుల్ షూటర్ తప్ప ఎక్కడ కూడా తెలంగాణ ప్రజల పక్షాన కానీ తెలంగాణ ప్రజల యొక్క సమస్యలను తీర్చడంలో ట్రబుల్ షూటర్ కాదు అనే విషయాన్ని ఈరోజు గుర్తుపెట్టుకోండి రాజయ్య గారు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇంకో మాట, మా నాయకుడు తెలంగాణ జాతిపిత అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు కదా, సిగ్గుండాలి కదా మాటలు మాట్లాడడానికి. ప్రజలు అధికారం ఇచ్చినప్పుడు నువ్వు అసెంబ్లీలో కూర్చుంటావు. ఈరోజు నిన్ను ప్రతిపక్ష పార్టీలో కూర్చోబెడితే కనీసం ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి నీచమైన చరిత్ర నీ నాయకుంది. ఫామ్ హౌస్లో పండుకొని వచ్చి ప్రజా సమస్యలపైన పోరాటం చేయనటువంటి వ్యక్తి ఈరోజు తెలంగాణ జాతిపిత లాంటి వాడని చెప్పి మాట్లాడుతున్నావు అంటే ఏమాత్రమైనా సిగ్గుందా అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అడుగుతా ఉన్నాం. ఎక్కడ నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఏందో ప్రజలకు చూపెట్టు.
15 ఏళ్ళు 20 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నావు, ప్రజాప్రతినిధి ఉన్నావు కదా, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు నీకు అవకాశాలు కల్పించారు కదా. కనీసం ఒక 100 కోట్ల పనులు కూడా చేయనటువంటి చరిత్ర నీది 20 సంవత్సరాల్లో, అది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది రాజయ్య గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. తొలి తెలంగాణ క్యాబినెట్లో తొలి ఉప ముఖ్యమంత్రి నీకు అవకాశం కల్పిస్తే 6 నెలలకే నేను బర్తరఫ్ చేసారు. అది ఎందుకు బర్తరఫ్ చేసినా, ఏ తప్పు చేయకపోతే ఆ రోజు నిజంగా ఏమాత్రం సిగ్గున్నా కూడా రిజైన్ చేసి నువ్వు బయటికి వచ్చి నేను తప్పు చేయలేదు నీకు నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉండే, కానీ చేయలేదు కదా. అంటే అక్కడే నువ్వు తప్పు చేసినావా లేదా నువ్వు ఆలోచన చేసుకో అని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఈ దళిత బంధు విషయంలో అనేక మంది నిరుపేద దళిత యువకుల దగ్గర డబ్బులు వసూలు చేసిన రోజు నీ చరిత్ర ఏమిటి అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఇన్ని అవినీతి ఆరోపణలు, అడ్డమైన పనులకు నేను కనీసం మా నోట్లకి వెళ్ళి మాట్లాడాలంటూ కూడా మాట్లాడినటువంటి పనులు చేసి ప్రజల చేత తిరస్కరించబడి, ప్రజల చేత చీదరించబడి ఈరోజు ప్రజలలో ఉండాలే ఏదో ఒక కారణం చెప్పి ఒక పెద్ద నాయకుని తిడితే నేను పెద్ద నాయకుడిని అవుతా అనే ఒక అపోహతో ఈరోజు ప్రజల మధ్యలో ఉండడం కోసం, కేవలం ప్రజల మధ్యలో ఎప్పటికీ ప్రజల మధ్యలో పేరు నానడం కోసం అర్థం లేనటువంటి విమర్శలు చేస్తూ పిచ్చి బట్టి నియోజకవర్గంలో ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ తిరుగుతున్నాం అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం. ఎక్కడ నువ్వు ఈ పార్టీలో ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలకు వస్తా అని చెప్పి ప్రతి లీడర్ గడప దొక్కినావు కదా, ప్రతి ఇంటి డోరు కొట్టినావు కదా, ఢిల్లీ దాకా పోతే కనీసం నీకు ఏఐసీసీ పెద్దల అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి చరిత్ర నీది కాదా రాజయ్య అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. ఇక్కడ శ్రీహరి గారిని అభివృద్ధి కోసం వస్తున్నారు కాబట్టి సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీకి కావాలి. ఈ సీనియర్ నాయకులు శ్రీహరి లాంటి నాయకుల యొక్క సలహాలు సూచనలు ప్రజాప్రభుత్వానికి అవసరం ఉన్నాయని చెప్పి ఏఐసీసీ పెద్దలు తామంతా తాము రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఫోన్ చేసి పార్టీలకు ఆహ్వానిస్తే కదా ప్రజా అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీలకు వచ్చినటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే శ్రీహరి గారు అనే విషయాన్ని ఆయన గుర్తుపెట్టుకుంటే మంచిదని చెప్పి చెప్తున్నాం. ఒక 2 నెలలు తిరిగినావు కాంగ్రెస్ పార్టీలకు వస్తాను, ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం నీకు అవకాశం ఇవ్వలేదు. దాన్ని బట్టే నీ నీతి ఏందో నీ నిజాయితీ ఏందో నువ్వు ఆలోచించుకో రాజే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇంకా ఏమైనా మాట్లాడితే అంటా ఉన్నాడు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఎటువంటివి జరుగుతలేవు, అంత దేవాదుల మొత్తం ఒక తట్ట మట్టి కూడా ఎత్తిపోయలేదు శ్రీహరి గారు అని చెప్పి ఒక పుండాకోరు మాటలు మాట్లాడుతున్నావు కదా. ఇక్కడ శ్రీహరి గారు దేవాదుల సృష్టికర్తగా ఒక పేరుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ దేవాదుల పనులు జరిగాయని గుర్తుపెట్టుకుంటే మంచిది. నువ్వు కానీ నీ కేసీఆర్ కానీ నీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఇక్కడ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది రాజయ్య గారు అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. ఇంకొకసారి నువ్వు అర్థం లేనటువంటి విమర్శలు, కనీసం పద్ధతి లేనటువంటి మాటలు మా ఎమ్మెల్యే గారి మీద కనుక మాట్లాడితే బిడ్డ నువ్వు నియోజకవర్గంలో ఎక్కడ కూడా తిరగలేవు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ద్వారా నీకు ఎదురుదెబ్బ తగులుతుంది, ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పేటువంటి సమయం దగ్గర ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి హెచ్చరిస్తా ఉన్నాం ఈరోజు.